ముందుగా రైతు సోదరులకి, డిస్ట్రిబ్యూటర్లకి, డీలర్లకి నమస్కారం అండి. నా పేరు కోరాకుల వీరేశ్వరరావు. నేను కర్షక్ సీడ్స్ కంపెనీలో టీఎస్ఎం గా, టెరిటరీ సేల్స్ మేనేజర్ గా గుంటూరు, ప్రకాశం, కృష్ణ ఉమ్మడి జిల్లాలకి నేను మేనేజర్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం మన వీర్ల సామిరెడ్డి గారి చేలో ఉన్నామండి. ఉప్పుమాగులూరు గ్రామము, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు అండి. కర్షక్ సీడ్స్ వారిది సూపర్ రక్ష అండి. ఈ రైతు దగ్గర దగ్గర పద్నాలుగు క్వింటాలు కోసారు ఆల్రెడీ. ఇప్పుడు ప్లస్ ఆల్రెడీ కొయ్యాల్సింది ఇంకా ఇది ఉంది. మండి వచ్చేసి పద్నాలుగు క్వింటాలు మండి ఉంది. ప్లస్ ఆల్రెడీ చేలో దగ్గర దగ్గర ఒక ఇరవై క్వింటాలు అవుతుంది ఇప్పుడున్న ప్రకారంగా. ఓవరాల్ గా చూసుకుంటే పద్నాలుగు ఒక ఇరవై, ఓవరాల్ గా ముప్పై ఐదు క్వింటాలు అయితే పర్ఫెక్ట్ గా హండ్రెడ్ పర్సెంట్ రైతు కూడా మన దగ్గరే ఉన్నాడు అండి. ఆల్రెడీ పదమూడు వేల నాలుగు వందల యాభై రూపాయలకి ఆల్రెడీ రైతు అమ్మేశాడు ఆ పద్నాలుగు క్వింటాలు. ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం ఊర్లోనే వాళ్ళ సొంత గ్రామంలోనే లోకల్ బయ్యర్ల ద్వారాగా పదమూడు వేల నాలుగు వందల యాభై అమ్మాడండి. ప్లస్ దానికి పన్నెండు వందల యాభై కలుపుకోవాలి ట్రాన్స్పోర్ట్. ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం అయితే పదిహేను వేల రూపాయలు పడ్డట్టే. ఇది ముఖ్యంగా రైతు సోదరులు గమనించాల్సిన విషయం. ఇది దీనికి బొబ్బర తట్టుకుంది, తెగులు తట్టుకుంది, వైరస్ తట్టుకున్నా కానీ నిలబడి కాసిందంటే ఒక్కసారి రైతు సోదరులు క్షుణ్ణంగా ఆలోచించవలసిన విషయం అండి. ఈ వెరైటీ పేరు కర్షక్ సీడ్స్ వారి సూపర్ రక్ష. మీ పేరేనా?
గోపీనాథ్ రెడ్డి తనుబొద్ది.
తనుబొద్ది గోపినాథ్ రెడ్డి.
గోపీనాథ్ రెడ్డి, ఉప్పుమాగులూరు.
ఇదే ఊరనే ఉప్పుమాగులు. ఇది ఎక్కడ తెచ్చారు మీరు? నారు తెచ్చారా, ఇత్తనం తెచ్చారా?
మేము విత్తనం తీసుకొచ్చాం చిలకలూరిపేట వాసవి కొట్టు.
ఇత్తనం తెచ్చారు. ఇత్తనం ఎక్కడ తెచ్చారా? చిలకలూరుపేట వాసవి షాప్లో తెచ్చారు. ఎన్ని ఎన్ని ప్యాకెట్లు వేసారన్న ఎకరానికి?
ఎకరానికి మేము పది ప్యాకెట్లు తెచ్చుకున్నాం.
పది ప్యాకెట్లు తెచ్చి వచ్చి ఎంత అనేది నలభై రెండు అచ్చు పెట్టారు.
నలభై రెండు వచ్చి పెట్టి
ఒకసారి గమనించుకోవాల్సింది రైతు సోదరులు, నలభై రెండు అచ్చు పెట్టారు. ఇంతకుముందు ఎంత ఎంత కోసారా? ఇది ఎంత కోసారనే?
ఇప్పటికి ఎకరం ఎనభై సెంట్లు. ఇది ఎకరం ఎనభై సెంట్లు వచ్చేసి పద్నాలుగు క్వింటాలు కోసాం.
ఎకరం ఎకరం ఎనభై సెంట్లు వచ్చేసి వచ్చి పద్నాలుగు వాళ్ళు కోసారు, అమ్ముకున్నారు.
ఎకరం ఎనభై సెంట్లు పద్నాలుగు క్వింటాలు కోసి అమ్ముకున్నాం.
దీనికి వైరస్ కానీ, తాలు రెస్టారెంట్ కానీ, మరి తెగులు, తాలు ఓన్లీ పదిహేను కిలోలు వచ్చినాయి.
తాళ్ళు అయితే పదిహేను కిలోలే వచ్చినాయి అన్న.
ఈ ఈ పద్నాలుగు క్వింటాల ఎండు మిరగాలకి తాలు వచ్చేసి పదిహేను కేజీలు తాలుగాయ వచ్చింది ఈ వెరైటీకి.
పద్నాలుగు క్వింటాలు ఎండుమిరపకాయలకి పదిహేను కిలోలు పదిహేను కిలోలు తాలుగాయలు వచ్చినాయి.
ఇప్పుడు ఎంత అయిద్దని మీ అంచనా? ఇప్పుడు కోసారు మీరు పద్నాలుగు గంటలు ఓకేనా? ఇప్పుడు ఓవరాల్గా ఎంత అయింది ఇప్పుడు?
ఎకరానికి వచ్చేసి ఇరవై కాడికి వచ్చింది అనుకుంటున్నాం ఇప్పుడు.
ఏది ఇప్పటికి?
ఇప్పుడు మళ్ళీ
ఇప్పుడు మళ్ళీ ఎకరానికి ఇరవై లెక్క అంటే ఓవరాల్గా అది కోసింది ప్లస్ కొయ్యాల్సింది మీ అంచనా ప్రకారం ఎంత అయితే వస్తుంది?
ఎకరానికి ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలో వస్తుంది. చివరి ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలో వస్తుంది కన్ఫామ్గా.
ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు మధ్యలో వస్తుంది. రేటు కూడా బాగానే పడ్డది.
రేటు పర్లేదు, టాప్ రేట్ పదమూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు చేసి ఊళ్ళో అమ్మాం.
ఎంత పడ్డదని? పదమూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు చేసి ఊళ్ళో అమ్మేశారు ఆల్రెడీ.
ఊళ్ళో అమ్మాం అమ్మేసాం అమ్మేసాం
అంటే ఇప్పుడు మన మార్కెట్ ప్రకారం చూసుకుంటే పదిహేను వేలు పడ్డట్టే కదా.
అంటే అంటే మా ఖర్చులు
ఖర్చు
టాప్ టాప్ రేటే కదా,
ఏం లేవు కదా,
ఖర్చు కలుపుకుంటే
ఖర్చు కలుపుకుంటే టాప్ టాప్ రేటే కదా.
ఖర్చు కలుపుకుంటే టాప్ రేటే.
ఒకసారి రైతు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది మార్కెట్లో స్పీడ్గా వెళ్ళే వెరైటీ. ఒక గమనించాల్సిన విషయం, సూపర్ రక్ష కర్షక్ సీడ్స్ వారి సూపర్ రక్ష అనేది స్పీడు బయ్యరు చూశాడంటే దాన్ని తీసుకొని పోవాల్సింది తప్పితే ఎన్ని తిరగాల్సిన అవసరం లేదు, సంకోచించాల్సిన అవసరం లేదు.
రంగు, కాయ సైజు,
రైతులు రంగు, కాయ సైజు బాగా తాల్ రెస్టారెంట్, ముఖ్యంగా వైరస్ తట్టుకునే గుణం ఉంది. అయినా సరే ఒకసారి చూసుకోండి, ఇప్పుడు మనం చేలో ఫిబ్రవరి నెలలో కూడా ఈ వర్ణంలో ఉందంటే రైతులు గుండె మీద చేసుకుని వేసుకోదగ్గ ఇత్తనం సూపర్. ఒకసారి రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక్కసారి ఇది చూడండి, ఇది ఆల్రెడీ కింద ఆల్రెడీ కోసిన పంట ఇది. అంటే దగ్గర దగ్గర ఎకరానికి ఎకరం దాంట్లో పద్నాలుగు గంటలు కోసారు. ఈ సెక్షన్ ఇది ఒకటి అయిపోయింది. రెండో స్టెప్ ఏంటంటే మళ్ళీ కాయ కాసింది, పండుగాయ. ఒక్కసారి ఇది ఇది రెండో స్టెప్. మూడో స్టెప్ ఏంటంటే మళ్ళీ పచ్చికాయ ఉంది, ప్లస్ పోత ఉంది, పిండి ఉంది, మొత్తం ఓవరాల్ సెట్.
పూత, పిందె,
అంటే మూడు స్టెప్ల పరంగా ఫస్ట్ కోసేసాడు, మధ్యలో మళ్ళీ సెట్ అయింది, మళ్ళీ మూడో స్టెప్ ఏంటంటే పోత పిందె మళ్ళీ సెట్ అయింది. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఓవరాల్గా రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే మూడు స్టెప్పుల వారిగా కాసే విత్తనం ఇది. దీన్ని ఒక్కసారి రైతులు గమనించి ఈ విత్తనం ఎంత విధంగా చేసుకోగలిగితే అంత దిగుబడినిచ్చే విత్తనమే కాబట్టి ఎవరు రైతు సోదరులు గమనించి డ్యామ్ షూర్గా వేసుకోవాల్సిన విత్తనం కర్షక్ సీడ్స్ అది సూపర్ రక్ష.
రక్ష.
కాయలు కూడా ఒకసారి చూసుకోండి, గెనుపు ఎంత గెనుపు ఉందో, ఎంత పక్క దగ్గర దగ్గర అంటే మన తెలుగులో చెప్పుకోవాలంటే దగ్గర దగ్గరగా గుత్తులు గుత్తులుగా ఒకసారి చూసుకో రైతు సోదరులు, దగ్గర దగ్గర గుత్తులు గుత్తులుగా కొమ్మ చిట్ట చివరి కొమ్మ నుంచి కూడా ఒక ఒక నాలుగు కొమ్మలకి ఒకసారి చూసుకోండి, కింద ఎట్లుందో, కింద సైజు ఎట్లుందో, మధ్యలో ఎట్లుందో, పైన కూడా అట్లే ఉంటుంది. కింద నుంచి step one, step two, step three ఒక్కసారి గమనించుకోవాల్సింది అంటే రైతు సోదరులు, గెనుపులకు దగ్గర దగ్గర సైజు ఉంది, కలర్ ఉంది, మార్కెట్లో స్పీడ్గా వెళ్తుంది. రక్ష కర్షక్ సీడ్స్ వారి ఒక్కసారి ఆలోచించాల్సిందిగా కోరుచున్నాము. మార్కెట్లో అయితే స్పీడ్గా వెళ్ళే వెరైటీ, టాప్ రేట్ పడ్డట్టే, ఇది మటు గమనించాలి. తాలు ఓన్లీ పదిహేను కేజీలు అయింది, పద్నాలుగు క్వింటాలకి ఓన్లీ పదిహేను కేజీలు తాలు అయింది. రైతు సోదరులు ఇది గమనించి ఈ వెరైటీ ఒకసారి వేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.